జంట నగరాల్లో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు చాలా సీరియస్ గానే ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. కమర్షియల్ ఈవెంట్స్ కైతే రాత్రి 1 గంట వరకే అనుమతి. నిబంధనలు అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు తప్పవని సైబరాబాద్ CP Avinash Mahanti హెచ్చరించారు కూడా. న్యూ ఇయర్ వేడుకల్లో సరిపడా సీసీ కెమెరాలు కూడా ఉండాలన్నారు సిపి. రాత్రి 11 నుంచి ఉదయం 5 గంటల వరకు సిటీలో ఉన్న అన్ని ఫ్లైఓవర్లు మూసేస్తారు. రాత్రి 8 నుంచి ఉదయం 5 వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా నిర్వహిస్తారు. ప్రతి రోడ్లో, ప్రతి జంక్షన్ లో గట్టి నిఘా ఉండబోతోంది. ఇక ర్యాష్ డ్రైవింగ్ కు పాల్పడితే చట్టపరమైన చర్యలుంటాయి. అలాగే ఓఆర్ఆర్ పై కూడా ఆంక్షలు అమల్లో ఉన్నాయి. కేవలం ఎయిర్పోర్ట్ కు వెళ్లే వారికి మాత్రమే అనుమతి ఉంటుంది.
వాళ్ళకి కండిషన్స్ కొన్ని ఇవ్వడం జరిగింది. ఇనఫ్ కెమెరాస్ పెట్టాలి ఈవెంట్ అంతా కవర్ అయ్యేటట్టు, సో that ఎవరైనా అక్కడ ఇన్అప్రోప్రియేట్, ఇంప్రాపర్ బిహేవియర్ చేస్తే కానీ, ఏమైనా ఇలాంటి పెడ్లింగ్ ఆఫ్ అబ్నాక్షియస్ సబ్స్టెన్సెస్ ఏమైనా చేస్తే కానీ తెలుస్తుంది and we can respond to that. So అది కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. Timings we have told till 1 AM వరకు the establishments will be allowed to remain open, so that whatever celebrations కానీ పీపుల్ రావడం అది అప్పటి వరకు జరగవచ్చు. So police staff, senior officers అందరూ రోడ్స్లో అండ్ ప్యాట్రోలింగ్లో ఉంటారు. మా ప్యాట్రోలింగ్ టీమ్స్ పోలీస్ స్టేషన్స్ నుంచి అవి కూడా రెగ్యులర్గా విజిబుల్గా ప్యాట్రోల్ చేస్తూ ఉంటుంది. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయితే please don't hesitate to dial 100. We will try to respond as
Drunk drive conduct చేస్తారు, ఎర్లీ మార్నింగ్ వరకు చేస్తాము. దాంతోపాటు పీవీఎన్ఆర్ ఈ రెండు సార్లు చెప్పినట్టు 10 to 5 close ఉంటాయి. అలాగే ఆల్ ఫ్లైఓవర్స్ ఇంక్లూడింగ్ మన ఇది కేబుల్ బ్రిడ్జ్ కూడా సహా అన్నీ కూడా 11 PM నుంచి ఎర్లీ మార్నింగ్ 5 AM వరకు కంప్లీట్గా క్లోజ్ ఉంటాయి. దాంతోపాటు మనం ఇవి ర్యాష్ డ్రైవింగ్ కానీ, త్రిబుల్ రైడింగ్, హెల్మెట్ లెస్ driving ఏం చేసే వాళ్ళకు కూడా మనకు స్పెషల్గా కెమెరాస్ పెట్టడం జరిగింది. సీసీ కెమెరాస్ వాళ్ళ ద్వారా గుర్తించి మనం అప్పుడు పట్టుకోకుండా నెక్స్ట్ డే అయినా మనకు వాళ్ళు దొరుకుతారు. సో కాబట్టి అట్లా చేసే పరిస్థితిలో వాళ్ళు చట్టపరిధిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఇది కాకుండా మన క్యాబ్స్ కానీ ఆటోస్ కూడా వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రిజెక్ట్ చేయకూడదు. వీళ్ళని పబ్లిక్ని చేస్తే కూడా వాళ్ళపైన కూడా ఫైన్ ఉంటుంది.